భగవద్గీత ఒక పుస్తకం అని అనుకోకండి, అదొక మెడిసిన్. మానవ జీవితానికి, భవరోగానికి, సంసార దుఃఖానికి, జీవిత దుఃఖాలకి, జీవిత సారానికి అన్నిటికీ కూడా మెడిసిన్ లాంటిది భగవద్గీత. అంచేత భగవద్గీత కంపల్సరీగా అందరూ కూడా చదువుకోవాలి, అర్థం చేసుకోవాలి, తాత్పర్యంతో చదువుకోవాలి, తెలియకపోతే తెలుసుకోవాలి. అంతేగాని ఏదో ఒక సందర్భంలోనే భగవద్గీత చదువుతాం, మిగతా సందర్భాల్లో భగవద్గీత చదవకూడదు అనే అభిప్రాయం, దురభిప్రాయం చాలామందిలో ఉంది. అది చాలా తప్పు. ప్రతిరోజు భగవద్గీతలో ఒక రెండు శ్లోకాలైనా, వీలుంటే ఓపుకుంటే ఒక అధ్యాయమైనా చదువుకుంటూ ఉండాలి. చాలా మంచిది. భవరోగానికే కాదు, సంసార రోగానికే కాదు, ఆరోగ్యానికే కాదు, అన్నిటికీ కూడా చాలా మంచి ఔషధం భగవద్గీత. అది అర్థం చేసుకుంటే ఆ జీవి ధన్యజీవుడు. అంతకు మించి పరమార్థమేమీ లేదు. అంచేత భగవద్గీతని ఎప్పుడూ కూడా పఠిస్తూ ఉండండి, వీలైనప్పుడల్లా పఠించండి, తాత్పర్యంతో సహా అర్థం చేసుకోండి. మానవ జీవితం అంతా దాంతోనే ముడిపడి ఉంది. అంతకు మించి పరమ ఔషధం లేదు. ఏమంటారు?